లోకంలో మొత్తం మీద రెండు చెడ్డ వస్తువులు తీసుకురా అన్నాడట. ఎవరిని? లుక్మాన్ గారిని అనుకుంటున్నాను నేను, చదివాను, నాకు గుర్తుంది, కాకపోతే వివరణిస్తాను. సబ్జెక్ట్ అయితే ఇదే అనమాట. అంటే ఆయన ఏం చేశాడు, గొర్రెలు కాస్తూ ఉంటాడు. ఒక గొర్రెని జుబా చేసి దాంట్లో గుండెనను గొర్రె గుండెని గొర్రె నేల కింద తీసుకొని వచ్చి ఆ రాజుగారి ముందు పెడతాడు. ఏంటి అంటే రాజుగారు ఆశ్చర్యపోతారు, ఏంటి ఎట్లా చెడ్డ ఇయ్యి అని అంటే, నీ నేలకి ఏదైతే ఉందో నువ్వు నోరు అదుపులో పెట్టుకోకపోతే నీ అంత చెడ్డోడు లేడుగా. అర్థమవుతుందా? నీ గుండె ఏదైతే ఉందో నీ గుండె మెత్తగా కాలేదనుకో, గట్టిగా అయిపోయి ప్రతి ఒక్కరి పట్ల దురుసుగా ప్రతి ఒక్కరి పట్ల దౌర్జన్యంగా <clears throat> మారిపోయినావు అనుకో, ఈ గుండె ఈ నేలకే అతి చెడ్డ శరీరం, ప్రతి మనిషి శరీరంలో అతి చెడ్డ ఏమైనా ఉన్నాయంటే ఈ నేలకే ఈ గుండె అని చెప్పాడట.